నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈరోజు మనము నవరాత్రుల్లో అమ్మవారికి 6వ రోజు చేసే ప్రసాదం పులిహోర చేద్దాము. ఇక్కడ 6వ రోజు పులిహోర కానీ, పెసరపప్పు బూరెలు కానీ, దద్దోజనం కానీ, పాయసాన్నం కానీ, రవ కేసరి కానీ చేస్తారు. నేను ఇక్కడ పులిహోర చూపిస్తున్నాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని బాగా కడిగి ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఆలోపు మనము పులిహోరకి అన్నం రెడీ చేసుకుందాము. నేను ఒక కుక్కర్ తీసుకొని దీంట్లోకి ఒక గ్లాసు వరకు బియ్యం పోసుకున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం తీసుకొని 2-3 సార్లు బాగా కడిగి ఇప్పుడు దీంట్లోకి నీళ్ళు పోసుకుందాము. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు, ఇంకా కొన్ని తక్కువ ఇంకొక గ్లాసు, అంటే 2 గ్లాసులకి కొంచెం తక్కువ నీళ్ళు పోసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా నూనె, పావు టీ స్పూన్ అంత పసుపు వేసి మూత పెట్టి ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి బియ్యాన్ని. 20 నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు అన్నాన్ని ఉడికించుకోవాలి. ఇలా కొన్ని నీళ్ళు తక్కువ పోసి ఉడికించుకుంటే మనకు పొడి పొడిలాడుతూ అన్నం వస్తుంది. 2 టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు తీసుకొని కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. చూడండి, అరగంట తర్వాత చింతపండు బాగా నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఒకసారి గ్రైండ్ చేస్తే ఇలా ఉంది. దీంట్లోకి మనం నానబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అవి కొన్ని పోసుకొని ఇంకొద్దిగా మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ లాగా వస్తుంది. ఇలా మనము మిక్సీలో గ్రైండ్ చేసి తీసుకుంటే చింతపండు మనకు చిక్కగా వస్తుంది. చూడండి ఇలాగా. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రైనర్ తీసుకొని స్ట్రెయిన్ చేసుకుందాము. మనము చేతితో చింతపండు గుజ్జుని తీస్తే ఇంత చిక్కగా మనకి రాదు, కాబట్టి నేను ఇలా మిక్సీ జార్లో తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ ప్యాన్ని స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో చింతపండు గుజ్జు దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు బెల్లం వేసుకుందాము. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 టీ స్పూను కల్లుప్పు వేసుకున్నాను, పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను, అర టీ స్పూను నూనె కూడా పోసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఇదంతా దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మీడియం టు హై ఫ్లేమ్లో ఈ చింతపండు గుజ్జంతా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మనం దింపేసుకోవడమే.
ఇప్పుడు ఇంకొక కడాయి తీసుకొని స్టవ్ పైన పెట్టి 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇది కొంచెం వేయించుకోవాలి. ఇది కొంచెం క్రిస్పీ అయిన తర్వాత అర టీ స్పూను జీలకర్ర, అర టీ స్పూను మిరియాలు, 1 టీ స్పూను నువ్వులు, 1 టీ స్పూను ధనియాలు కూడా వేసి అన్నిటినీ చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇవి బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు దింపేసుకుందాము. ఇవి ఒక చిన్న మిక్సీ జార్లో పోసుకొని వీలైనంత మెత్తని పొడిలాగా పౌడర్ చేసుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం 2 విజిల్స్ వచ్చిన ఆ కుక్కర్ని తీసి సీటీ అంతా పోయిందా చూసుకొని ఆ తర్వాత ఓపెన్ చేద్దాము. చూడండి, ఓపెన్ చేస్తే అన్నం పొడి పొడిలాడుతూ చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ అన్నాన్ని ఒక పెద్ద తట్ట తీసుకొని దాంట్లో చల్లారబెట్టుకోవాలి. ఆలోపు మనం పులిహోరకి తాలింపు పెట్టుకుందాము. మళ్ళీ నేను సేమ్ కడాయి తీసుకొని దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ల నూనె పోసుకున్నాను. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడనివ్వాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత నానబెట్టి ఉంచుకున్న శనగపప్పు కూడా వేసేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత 12 నుండి 14 వరకు ఎండుమిర్చి వేసుకున్నాను. మీ రుచిని బట్టి మీరు ఎక్కువ తక్కువ చేసేసుకోండి. నేను ఇక్కడ 14 వరకు ఎండుమిర్చి వేసేసుకున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఈ తాలింపుకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే చిటికెడంతా హింగు కూడా వేసేసుకోవాలి. ఇది వేసుకోవడం వలన పులిహోరకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, తాలింపు బాగా వేగిపోయింది. ఇప్పుడు చింతపండు గుజ్జులోకి ఈ తాలింపు అంతా వేసేసుకుందాము. అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఈ చింతపండు ఇంకా తాలింపు బాగా మరగనివ్వాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు పొడి కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. ఇవన్నీ ఉడికి నీళ్ళన్నీ ఇంకిపోయి నూనె పైకి తేలేంత వరకు మనము ఈ చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలి. పులిహోర రెడీ అయిపోతుంది. నూనె పైకి తేలింది అంటే పులిహోర పులుసు రెడీ అయిపోయినట్టే. చూడండి ఇలాగా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి దింపేసుకోవడమే. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని నేను ఒక గ్లాసు బియ్యం తీసుకొని అన్నం వండుకున్నాను కదా, దాంట్లోకి సగం నాకు కరెక్ట్గా సరిపోయింది. ఈ చింతపండు గుజ్జుకి మనకు 2 గ్లాసుల బియ్యం అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, వేడి వేడి పులిహోర రెడీ అయిపోయింది. Thanks for watching video.